కూకట్పల్లిలో గల రంగదముని చెరువు వద్ద వినాయకుని ఉత్సవాల నిమజ్జనాల ఏర్పాట్లను మేయర్ గద్వాల్ విజయలక్ష్మి మున్సిపల్ అధికారులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా మేయర్ మాట్లాడుతూ కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొదటిసారి వినాయక చవితి సంబరాలు జరుపుకుంటున్నామని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులతో రివ్యూ నిర్వహించి వినాయక నిమజ్జనంలో ఎలాంటి ఆటంకం కలగకుండా జరిగే విధంగా చూడాలని అధికారులను ఆదేశించినట్లు ఆమె తెలిపారు.
అందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ ఇక్కడ విచ్చేసిన మా కార్పొరేటర్ గారికి మరియు పోలీస్ డిపార్ట్మెంట్ కి, మా జోనల్ కమిషనర్ కి, జిహెచ్ఎంసి తరపున వచ్చిన అధికారులకి, ఎలక్ట్రిసిటీ, పోలీసు, వాటర్ డిపార్ట్మెంట్ ఉన్న ఉన్నత అధికారులందరికీ కూడా, స్పెషల్లీ మరి అది కాకుండా ఇక్కడ లోకల్ లీడర్స్ వచ్చారు, నాయకులందరూ కూడా, మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, ఇది లాస్ట్ ఈ రోజు కూకట్పల్లి లోపల ఇది లాస్ట్ చెరువు ఈ రోజు నేను చూసేది ఐడియల్ చెరువు దగ్గర ఉన్నాను. అయితే మేము మీ అందరు కూడా నాతోనే ఫాలో అవుతూ వస్తున్నారు. అయితే ప్రత్యేకంగా ఈ ఏడో తారీఖు నుంచి పదిహేడో తారీఖు వరకు ఏదైతే నిమజ్జనములు ఏవైతే నిమజ్జనానికి ఐడల్స్ వస్తాయో ఆ చెరువులు నేను విజిట్ చేయడం జరుగుతుంది. దానికి తగ్గట్టుగా ఈ బేబీ పాండ్స్ కూడా ఏదైతే జిహెచ్ఎంసీ బేబీ పాండ్స్ అరేంజ్ చేసిందో దాంట్లో కూడా ఎట్లా అంటే ఏంటి అసలు ప్రిపేర్ని విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రతి ఒక్క సిటిజన్ని ఈరోజు పండుగ చేసుకున్న ప్రతి ఒక్క భక్తుడిని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు అందరూ కూడా మట్టి వినాయకుళ్ళని యూజ్ చేస్తే చాలా బాగుంటది. ఎందుకంటే ఇది మన కోసము, మన ఎన్వైరన్మెంట్ కోసము, రాని జనరేషన్ కోసము మనము వాళ్ళకి హెల్ప్ చేసినట్టు అవుతుంది. కాబట్టి అందరూ కూడా మట్టి ఇది ఓవర్ నైట్ అవుతుంది అనుకుంటున్నాను.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.